దేశ పదిహేడవ ఉపరాష్ట్రపతికి సంబంధించి ఈరోజు ఎన్నిక నిర్వహించడం అయితే జరిగింది. పార్లమెంట్ భవన్లో జరిగిన ఈ ఎన్నిక ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే జరగడం జరిగింది. ఆరు గంటలకి ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఈ ఓట్ల లెక్కింపుకు సంబంధించి ఈ ఎలక్షన్ సంబంధించి మొత్తం డేటా అంతా ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం ఉభయ సభలు పార్లమెంటు, రాజ్యసభ, లోక్సభ కలిపి ఏడు వందల ఎనభై ఎనిమిది మంది సభ్యుల సంఖ్యాబలం పూర్తి బలం అయితే ఏడు స్థానాలు ఖాళీగా ఉండడం అయితే జరిగింది. ఈ ఏడు స్థానాలు మినహా ఏడు వందల ఎనభై ఒక్క స్థానాలకు సంబంధించి అభ్యర్థులు ఈరోజు ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఏడు వందల అరవై ఏడు మంది అభ్యర్థులు తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోవడం జరిగింది. అయితే ఈ ఏడు వందల అరవై ఏడులో కూడా ఏడు వందల యాభై రెండు వ్యాలిడిటీ ఓట్లని, పదిహేడు అన్వాలిడ్ ఓట్లు అని చెప్పేసి రిటర్నింగ్ ఆఫీసర్ పిసి Modi అయితే ఈరోజు వివరాలను అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగిన ఈ ఎలక్షన్కి సంబంధించి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు కింద, అంటే మొదటి ప్రయారిటీ ఓటు కింద ఫలితాలు అని ఒకసారి చూసుకున్నట్లయితే మూడు వందల డెబ్బై ఏడు మ్యాజిక్ ఫిగర్గా నిర్ణయించడం జరిగింది. ఈ మూడు వందల డెబ్బై ఏడు దాటి ఎవరికైతే రిజల్ట్ అయితే రావడం జరిగిద్దో వాళ్ళనే విన్నర్గా ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఎన్డీఏ బలపరిచిన సిపి రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు ఓట్లు అయితే రావడం జరిగింది. ఇక ఇండియా బ్లాక్ బలపరిచిన సుదర్శన్ రెడ్డి, జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి సంబంధించి మూడు వందల ఓట్లు అయితే రావడం జరిగింది. మొత్తం మీద నూట యాభై రెండు ఓట్ల ఘన మెజారిటీతో సిపి రాధాకృష్ణన్ దేశ పదిహేడవ ఉపరాష్ట్రపతిగా ఈరోజు అయితే ఎన్నిక కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్ పూర్తి ఫలితాలను అయితే వెల్లడించారు. అయితే మొత్తం బలాబలాలు చూసుకున్నట్లయితే పూర్తిగా బీజేపీకి పూర్తి సంపూర్ణమైన మెజార్టీ ఉన్నప్పుడు కూడా అందరూ ఆశించినట్లు నాలుగు వందల ముప్పై ఆరు నుంచి లేదంటే నాలుగు వందల ముప్పై ఎనిమిది ఇలా వస్తుందని అందరూ అనుకున్నారు. అయితే ఇక్కడ ఒక్కసారి పూర్తి బలం టోటల్గా ఎన్డీఏ కూటమికి సంబంధించి నాలుగు వందల ముప్పై ఆరు పూర్తి బలంగా ఉంది. ఇండియా కూటమికి సంబంధించి మూడు వందల ఇరవై నాలుగు పూర్తి బలంగా ఉంది. అయితే ఇక్కడ ఆత్మ ప్రబోధానుసారం అనే అంశాన్ని తీసుకొని ఎంపీలు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం అయితే జరిగింది. తమకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేసుకునే ప్రక్రియలో భాగంగా నాలుగు వందల యాభై రెండు మంది సభ్యులు ఎన్డీఏ బలపరిచిన సిపి రాధాకృష్ణన్కి ఓటు వేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మూడు వందల ఇరవై నాలుగుగా ఉన్న ఇండియా బ్లాక్ బలానికి సంబంధించి మూడు వందల మంది ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థికి ఓటు వేయడం జరిగింది. అంటే ఇండియా బ్లాక్ నుంచి ఇరవై నాలుగు మంది అభ్యర్థులు ఓటింగ్లో పాల్గొనకపోవడం, లేదంటే ఇన్వాలిడ్ ఓట్లు, లేదంటే ఆత్మ ప్రబోధానుసారం సిపి రాధాకృష్ణన్కి ఓటు వేయడమే జరిగింది. అయితే అనుకున్న దానికంటే భారీ స్థాయిలోనే భారీ మెజార్టీతోనే పదిహేడవ భారతదేశ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ అయితే ఎన్నిక కావడం జరిగింది.